మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పంబి బాబులాల్ సన్నాఫ్ లేట్ కాశీరాం సంజయ్ గాంధీనగర్ షాపూర్ నగర్ తన భార్య ఎస్పీ స్వరూప ఒక మానసిక వికలాంగురాలు. ఆమె తండ్రి లేట్ నేలకంటి పురుషోత్తం తన కూతురు ఎన్పి స్వరూప పేరిట రెండు వందల యాభై గజాల స్థలం యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ మరియు పది తులాల బంగారాన్ని పెద్ద కొడుకు ఎన్పి దయానంద్ దగ్గర పెట్టాడు. స్వరూప మానసిక వికలాంగురాలు కావున ఆమె పేరున ఉన్న ఆస్తి అమ్ముటకు ప్రాపర్టీ గార్డియన్ గా భర్త అయిన బాబులాల్ను కాకుండా దురుద్దేశంతో దయానంద్ తన కొడుకు ప్రత్యూషాన్ని నియమించడం జరిగింది. ఇప్పుడు ప్రత్యూష ఆమె ప్రాపర్టీ అమ్ముటకు అనేక అడ్డంకులు చేస్తున్నాడు. చంపుతానని బెదిరించి భయభ్రాంతులకు గురి చేయడంతో జీడిమెట్ల పోలీసులను ఆశ్రయించారు. కావున వాళ్లు ముఖ్యమంత్రిని, హోంమంత్రిని, డీజీపీని కలగజేసుకుని ఆమె ఆస్తిని ఆమెకు అప్పగించి ఆమె వైద్యం కోసం, సంక్షేమం కోసం ఇప్పించమని వేడుకుంటున్నారు. తమకు ప్రాణహాని కూడా ఉందని రక్షణ కల్పించమని కోరడం జరిగింది.
మా భార్యకు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు చూసినా ఆమె ఈ విధంగా ఈ మానసిక వికలాంగులు ఉన్న కావున మాకు ఆ ఇంటి కాగితాలు ఆ బంగారం ఇచ్చేస్తే చూసినా మేము అనేది ఆమెకు ట్రీట్మెంట్ చేయించి ఒక సొంతం ఇల్లు కొని ఆ సొంతం ఇంట్లో ఆమె ఉంటే ఆమె గరీబ్ చేసుకున్నా ఒంటరి వేసుకున్నా కూడా ఈ ఓడు ఖాళీ చేయమన్నారు. కావున మేము ఆత్మగౌరవంతో చూసిన ఒక శాంతిగా ఈ వయసులో మేము బతక బతకగలమని చూసిన మేము ప్రార్థిస్తున్నాం. అయితే నేనేం చేసినట్టుంటే ఆ ప్లాట్ అమ్మాలని ఆ ప్లాట్ కాడికి పోయి ఆ ప్లాట్ ఫర్ సేల్ అని బోర్డు అంటించిన. బోర్డు అంటిస్తే ఆ ప్రత్యూష అంటాడు మా బామర్ది కొడుకాడు. అయితే ఆడు మేడిపల్లి పోలీస్ స్టేషన్ పోయి ఈ నా ప్లాట్ ఫర్ సేల్ అని అమ్ముతున్నా అని పెట్టింది సార్ అని ఇక వాళ్ళకి ఏం చెప్పిండో ఏమో ఆయన నాకు ఫోన్ చేసిండు, నువ్వు ఏది ఆ ప్లాట్ అమ్ముతానుకు ఆడ నువ్వు ప్లాట్ ఫర్ సేల్ అని రాసినావు, అట్లా రాయడం మంచిది కాదు, ఆడ బోర్డు పీకేసినావు అంట, నీ మీద కేసు అవుతుంది ఆయన నన్ను బెదిరిస్తే నేను సార్ అది మా భార్యది, మా భార్య ఆస్తి నాకు కూడా సరి సమానమే కదా, అది ఆమెకు దగ్గర నాకు అయితే మా ఆస్తి మేము అమ్ముకుంటాను, మేము ప్లాట్ ఫర్ సేల్ అంటే నా మీద కేసు పెట్టేయడం ఏంటిది అని అడిగితే సరే మనం ఉంటే మీరు లోకల్గా మీరు ఒక పెద్ద మనుషుల సమక్షంలో మీరు మాట్లాడుకున్నారు కానీ మీరు ఈ విధంగా ఈ బోర్డు పీకడం చేయడం చేయకుండా అంటుంటే సరే అని చెప్పిన. ఇక మొన్న ఆ ప్రత్యూష అంటోడు ఎవరో ఒకరిని పట్టుకొచ్చిండు, మళ్ళీ లాయర్ అంటే ఏమో లాయరు ఏమో నాకు తెలియదు కానీ ఆడొచ్చి ఏం నీకు ఏంది ఆ ప్లాట్ అమ్ముతానా అంట, నీకేం అధికారం ఉన్నది, నీకు ఈ వయసులో నీకు నీకు అన్ని పైసలు నీకు అవసరమా, నీకు నేను చంపితే కూడా నీకు అడుగుతుడు దిక్కు లేడు నిన్ను, ఏం నువ్వు ముసలోడు అయిపోయినావు అవి ఏమి విపరీతమైన మాట్లాడుతున్నాడు. ఇక ఈ ప్రత్యూష అయితే ఆవేశం వచ్చినట్టయితే విపరీతంగా అది దేవునికే ప్రమాణం చేస్తున్నాడు, అది మీ గురించి నేను మంచిగా చేస్తున్నా, నేను మీ గురించి ఆలోచిస్తున్నాను. అరే మా గురించి ఆలోచించాడు, మాకు మంచిగా చేస్తాడు. అరే ఆమె కాగితాలు ఇచ్చేస్తే ఎందుకు అంటే సార్ ఇంకొకటి ఏంది నేను చెప్తున్నా, ఇప్పుడు ఈమె పరిస్థితి మానసిక వికలాంగురాలు, ఈమెకు ఎవ్వరు ఇంటి కిరాయిస్తలేరు. ఎందుకంటే ఈమె ఎలా అంటే ఆడ గలీజ్ చేస్తుంది, ఒంటలు పోసుకుంటుంది, ఎవడిస్తాడు? పొద్దున్నే వంగ ఆమె ఆఖరి ఊడవలేదు చూసినా ఒక నేనే ఊడ్చేస్తా ఇక అది ఊడ్చా కరెక్టే.
కంప్లైంట్ ఇచ్చారా?
కానీ
కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ తీసుకోలేదు. కంప్లైంట్ ఇచ్చారా పోలీస్?
వాళ్ళు ఏమో తీసుకోలేదు తీసుకోలేదు. కంప్లైంట్ ఇస్తే మేము ఏది ఇది సివిల్ కేసు ఇది మేము తీసుకోమని చెప్పారు ఆయన. ఈమె మా భార్య, ఈమె పేరు స్వరూప, నా పేరు పి బాబులాల్. అయితే ఇప్పుడు మా పెళ్ళి ముప్పై సంవత్సరాలు. ఈమె మానసిక వికలాంగురాలు ఈమె. అయితే ఈమె అమాయకత్వం చూసి నేను చేసుకున్నా. అయితే మా మామకు నలుగురు బామార్దులు, వాళ్ళ కనీసం ఒక పది పన్నెండు కోట్ల ఆస్తి ఉన్నది. అయితే వాళ్ళ ఆస్తి కొడుకులో పంచేటప్పుడు కూడా నేను అడగలే నేను. దాని తర్వాత మా బామ్మర్ది ఒకడు అన్నాడు, కా బావా అక్క గురించి రెండు వందల యాభై గజాల ఒక ప్లాటు, ఒక ఎనిమిది పది తులాల బంగారము, ఒక లక్ష రూపాయలు పోస్ట్ ఆఫీస్లో పెట్టిండు నాయన అని చెప్పిండు. చెప్తే అప్పుడు అడిగిన, మళ్ళీ అవి ఇచ్చే అంటుంటే మా అయితే మా మామ ఏం చేసిండంట, ఇప్పుడు ఇస్తే వాళ్ళు ఖర్చు పెట్టుకోగలరు, వాళ్ళకు చేతకానప్పుడు ఇ అని పెద్ద కొడుకు దగ్గర పెట్టిండు మా మామ. అయితే పెద్ద కొడుకు పేరు దయానంద్. అయితే ఇక నేను నాకు కూడా ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాల నుంచి నాకు చేతకానట్టు అయిపోయింది. అయితే పదిహేను సంవత్సరాల ముందు నాకు కూడా కొంచెం చేతకాకుండా అయితే నేను దయానంద్ని అడిగిన, దయానంద్ అవి మామ ఇచ్చిన ఇచ్చారు బంగారము, ఆ ప్లాటు, ఆ లక్ష రూపాయలు అంటుంటే నాకు ఇయ్యక ఏం చేసిండు అంటుంటే వాళ్ళ తమ్మునికి అప్పటికే అది ఒక లక్ష వెయ్యి రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు అయినవి అవి. అయితే నాకు ఇయ్యక వాళ్ళ తమ్మునికి ఇచ్చుకున్నాడు. వాళ్ళ తమ్ముడు ఏం చేసిండంటే, బాబా నీకు నీకు నెలకు ఒక పని ఇస్తే నువ్వు ఖర్చు పెట్టుకుంటావు, నెలకు నీకు ఇన్ని ఇస్తా అని ఆడు ముప్పై నలభై వేల రూపాయలు ఇచ్చిండు. అంతే. ఆడ నుంచి ఆయనకి ఇక పక్షవాతం వచ్చి కాల్చబడిపోయింది. ఏం ఇక ఏమడుగుతారు ఇక ఇక ఊకున్నా. ఇక ఈ దయానంద్ని ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి ఆ ప్లాట్ ఇమ్మంటే ఆ కాగితాలు ఆయన దగ్గర ఇచ్చిండు మా మామ. ఆ కాగితాలు ఇయ్య బంగారం ఇవ్వమంటే ఇస్తావా నాకెందుకు చూసినా ఇస్తా అంటాడు కానీ ఇయ్యడు. చూసినా ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు సతాయిస్తుంటే ఒక రోజు పోయి ఉప్పల్లో ఇంటికి ధర్నా చేసిన.
ధర్నా చేస్తే అప్పుడు ఆయన కొడుకు ప్రత్యూష్ అని ఆయన కొడుకు వచ్చి, మామ ఉన్నగే నేను అప్పుడు చిన్నపిల్లగాన్ని, ఇప్పుడు నాకు కూడా లోకజ్ఞానం వచ్చింది, కావున నాకు ఒక నెల టైం ఇ. ఒక నెల టైం ఇస్తే అది అత్తమ్మ సొమ్మే, అది అత్తమ్మకే దక్కాలి చూసినా, అది ఒక నెల టైం ఇ, నేను ఇచ్చేస్తా అంటే సరే అన్న. ఇప్పుడు ఆ నెల పోయి ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతున్నది చూసినా. అయితే నువ్వు నెలకు ఓ పది పదిహేను వేల రూపాయలు ఆ, నేను ఇస్తు ఏది ఆ మెయింటెనెన్స్కు ఒకరు చెప్పిర్రు, మెయింటెనెన్స్కి అప్పటిదాకా ప- వాళ్ళకు ఒక పదిహేను వేలు ఇస్తుండు, ఆ ప్లాట్ అమ్మిన తర్వాత నీ పైసలు నీకు ఇచ్చేది అంటుంటే ఓకే అన్నాడు చూసినా. ఇప్పుడు ఆ కాగితాలు ఏమంటే ఇయ్యడు, ఆ బంగారం వేయమంటే ఇయ్యడు.